శరీర కోరికల ప్రకారంగా జీవిస్తూ, శరీరాన్ని అనుసరిస్తూ, మనసు సంబంధించినటువంటి ఆలోచనలో జీవిస్తూ, మనసు సుఖవంతమైన జీవితాన్ని జీవిస్తూ, దేవునికి వేరై, దేవుని సహవాసానికి వేరై, దేవుని నామమే మన జీవితంలో లేకుండా జీవించినటువంటి మన జీవితానికి దేనికి పాత్రలం మనము? దైవ ఉగ్రతకు పాత్రులం మనం. దేవుని ఉగ్రతకు పాత్రమవ్వాల్సిన వారము. అంతేగాని పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలిభాగస్తులమటకు అర్హులము కానే కాదు, మనము అర్హులము కానే కాదు. కానీ దైవ ఉగ్రతకు పాత్రలు అవ్వాల్సిన మనలని ప్రేమతో చేరదీసి మన పాపములను క్షమించి తన రక్తంతో కడిగి శుద్ధులుగా చేసి ఎక్కడ కూర్చోబెట్టాడక్క? పరిశుద్ధుల స్వాస్థ్యములో. పరిశుద్ధ.